నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. శివుడి వారసత్వం, హిందూ సాంప్రదాయాలు భారతీయ సంస్కృతికి నిజమైన సారాంశాలని Jamia Millia Islamia university vice chancellor Mazhar Asif అన్నారు. ఇందులో పొందుపరిచిన ఐక్యత, సోదరాభావం, నైతిక విలువలను అందరూ స్వీకరించాలని పిలుపునిచ్చారు. శివ కుటుంబంలో ఉన్న మూలాలే హిందూ సంస్కృతికి నిజమైన సారాంశమని వివరించారు. వారణాసి కేంద్రంగా జరిగిన purify your inner soul in Lamahi Varanasi అన్న కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. వీటి విలువలు కేవలం భారత్లోనే కాకుండా విశ్వవ్యాప్తమయ్యాయని, ప్రపంచంలోని వైరుధ్యాలకు, సవాళ్లకు పరిష్కారాలను అందిస్తున్నాయని ప్రకటించారు. కాశీగా అందరి నోళ్లలో నానుతున్న వారణాసిలో సనాతన ధర్మం వెల్లివిరుస్తుందని, భారతదేశ సమగ్ర సామరస్య తత్వానికి కాశీ నిదర్శనంగా నిలుస్తోందని తెలిపారు. అయితే భారత్లో ఉన్న సోదరాభావం, కలుపుగోలుతనం అన్న స్ఫూర్తిని విశ్వవ్యాప్తంగా ప్రచారం చేయాలని పిలుపునిచ్చారు. అలాగే హిందూ ఆదర్శ హిందూగా ఎలా నడుచుకోవాలో కూడా ఆయన వివరించారు. వాహనం నిలుపురాదు అన్న చోట్ల వాహనం పార్కు చేస్తే హిందూ కాదని, ఇతరులను ఇబ్బంది పెడితే కూడా హిందూ లక్షణం లేదని అన్నారు. అలాగే పర్యావరణాన్ని కలుష్యం చేస్తే కూడా హిందూ కాదని, హిందూ అనేది మతం కాదని, అదో క్రమశిక్షణ, గౌరవం, ప్రపంచం పట్ల బాధ్యతతో ఉండే జీవన విధానమని వివరించారు. ఇస్లాం, క్రైస్తవ మతాలు తామే అత్యుత్తమమైనవని వారిది వారే చెప్పుకుంటున్నారని mazhar asif ఎద్దేవా చేశారు. కానీ ప్రతిరోజు మానవత్వం పేరుతో ఎంత మారణకాండ జరుగుతుందో పరిశీలించాలని సూచించారు. భారతీయ సంస్కృతికి ఇందుకు భిన్నంగా ఓ మార్గాన్ని అవలంబిస్తుందని ప్రశంసించారు. భిన్నత్వాన్ని గౌరవించడం, అందరినీ కలుపుకోవడం, సామరస్యాన్ని అలవర్చుకోవడమే నిత్యం నేర్పిస్తుందన్నారు. అలాగే ఆధునిక పోకడలను కూడా ఆయన ఎత్తి చూపారు. అత్యధిక విద్యావంతులు అనుకున్న వారే మోసం చేస్తున్నారని, ఈ ఆధునిక పోకడలను ఏమాత్రం అంటించుకోని గ్రామస్తులు మాత్రం నీతి నిజాయితీ సరళతో జీవిస్తున్నారన్నారు. కాశీ సంస్కృతి అత్యంత ప్రాశస్తమైనదన్నారు. కాశీ సంస్కృతి అన్నిటికంటే భిన్నమైందని, అదో ప్రాశస్యమైన సంస్కృతి అని mazhar asif పేర్కొన్నారు. భరతమాత మందిరం, సుభాష్ చంద్రబోస్ మందిరం భారతదేశ ఐక్యత, దేశభక్తికి అసాధారణ చిహ్నాలుగా ప్రకటించారు. ఈ మందిరాలు ప్రపంచంలోనే అసమానమైనవని ప్రశంసించారు. దేశభక్తి, సాంస్కృతిక మూలాలను గౌరవించడం భారతీయతలో అంతర్భాగాలని తెలిపారు. నిజంగా కూడా ఆయన మాట్లాడిన ప్రతి మాట ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సింది. హిందూ అంటే మతం కాదు, అదో ధర్మం, విశ్వాన్ని నడిపించగలిగే ధర్మం. హిందూగా ఉన్న వాళ్ళు ఇందాక ఆయన చెప్పినట్టు నేను హిందువుని అని ఫీల్ అయితే సరిపోదు, ఈ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మనం ఏం చేస్తున్నామని ఆలోచించాలి. అలాగే మా మతం మాత్రమే గొప్పది, మా దేవుడు మాత్రమే గొప్పోడు అనుకుని ఆ రెండు మతాలు కూడా నేర్చుకోవాలి. ఇదేదో హిందువు చెప్తుందో ఒక రాజకీయ నాయకుడో చెప్తుంది కాదు, ఒక ముస్లిం సోదరుడు చెప్తుంది, ఒక ప్రొఫెసర్ చెప్తుంది.
మరి ఇకనైనా వాళ్ళు మారతారు, అలాగే ధర్మం పట్ల నిబద్ధతతో ఉంటారు అని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. దేశాన్ని విచ్ఛిన్నం చేయాలి అని చూసే కొంత ముస్లిం కుహానా శక్తులే కాదు, ఈ దేశాన్ని కలిపి ఉంచాలి, ఈ దేశంలో ధర్మం గొప్పతనాన్ని తెలియజేయాలనే ఇలాంటి ముస్లిం సోదరులు కూడా ఉన్నారు. ఆ విషయాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది, సహాయం చేయాలి అనుకుంటేనే ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా సమస్యలు తెలియజేయండి. జై హింద్, జై భారత్.